Hello friends, welcome back to my channel. Today అయితే చికెన్ కబాబ్ అయితే మేము తయారు చేస్తున్నాం. దాంట్లోకి అయితే 1 kg chicken తీసుకున్నాం. దాంట్లోకి ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాం. దాంట్లోకి వేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకున్నాం. తర్వాత అయితే ధనియాల పొడి వేస్తున్నాం. మిరియాల పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చికెన్లో ఒక మసాలే, అది కూడా వేస్తున్నాం. ఓన్లీ ఈ మసాలా వేసే కలుపుకొని చేసుకున్న చాలా బాగుంటుంది. అయితే మేము ఇవి కూడా వేస్తున్నాం. కారం వేస్తున్నాం దీనిలోకి ఒక 2 స్పూన్స్. గాయస్, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది కూడా ఇదైతే. ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి, చూడండి. తర్వాత అయితే చిల్లీ సాస్ వేస్తున్నాం, ఒక 1.5 స్పూను. ఒట్టిపైన చాలా బాగుంటాయి చికెన్ పకోడా లాగా. తర్వాత టమోటా సాసు, టమోటా సాస్ వేసుకొని తర్వాత సోయా సాసు, తర్వాత పెరుగు, మంచి టేస్ట్ వస్తుందండి పెరుగు. తర్వాత ఒక ఎగ్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి, పెరుగు కూడా వేసుకోవాలి, టేస్ట్ మాత్రం అదే బాగా వస్తుంది. తర్వాత అయితే కార్న్ఫ్లవరు ఒక 2-3 స్పూన్స్ అయితే వేసుకున్నాం. కొంతమంది ఎక్కువ వేసుకుంటుంటారు, ఎక్కువ వేసినా కూడా టేస్ట్ రాదు, బాగుండదు. ఇలా మంచిగా కలుపుకోవాలి ముక్క ముక్క పట్టేలాగా. ఇంకొంచెం శనగపిండి అయితే వేసాం దీంట్లో మేము లాస్ట్లో. ఇప్పుడు దీన్ని అయితే మేము 2-3 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇప్పుడే బయటికి తీసి ఇంకా బాండీలో ఆయిల్ పెట్టుకొని ఇదైతే వేయించుకుంటున్నాం. దీంట్లోకి లో ఫ్లేమ్లో వేయించుకున్నాము. హై ఫ్లేమ్లో అయితే లోపల సరిగా ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. సేమ్ restaurant స్టైల్ అయితే వచ్చిందండి, నిజంగా చాలా బాగా వచ్చింది టేస్ట్. ఎక్కువ పీసెస్ వేస్తే బాగా సరిగా ఉడకదండి, దాన్ని పట్నన్నే వేయాలి.
మన కబాబ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి అయితే, క్రిస్పీగా వచ్చాయి. మన కబాబ్ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.